హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులకి అదిరిపోయే శుభవార్తలు అయితే రానున్నాయి. ఒకసారి ఆ వివరాలన్నీ కూడా పూర్తిగా వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఏపీ ఉద్యోగ పెన్షన్లకి మంచి రోజులు అయితే వచ్చాయని చెప్పుకోవాలండి. అయితే తెలుగుదేశం పార్టీ ముందుగానే మేనిఫెస్టోలో అయితే అతి వివరంగా అయితే అన్ని విషయాలు చెప్పడం అయితే మేనిఫెస్టోతోనే చెప్పడం అయితే జరిగిందండి. అయితే ఇప్పుడు టీడీపీని అధికారంలోకి వచ్చింది కాబట్టి ఉద్యోగులు అయితే ఖచ్చితంగా IR పైన ఆశలు, PRC పైన నమ్మకం ఇవన్నీ కూడా పెట్టుకోవడం జరిగింది. ఒక్కసారి ఆ పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా గత 5 ఏళ్ల పాలనలో ఈ వ్యవస్థలన్నీ కూడా విధ్వంసమయ్యాయండి. అదేవిధంగా ముఖ్యంగా ఉద్యోగ ఉపాధ్యాయులు అయితే తీవ్ర ఇబ్బందులు అయితే గురయ్యారని చెప్పుకోవాలి. వారి గౌరవాన్ని పునః ప్రతిష్ఠించేందుకు కృషి చేస్తామని చంద్రబాబు గారు అయితే చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా సిపిఎస్ను ఖచ్చితంగా రద్దు చేసి, జీపీఎస్ను కూడా రద్దు చేసి ఓపీఎస్ను పునరుద్ధరించడానికి మాత్రం ఒక సంవత్సరం గడువునైతే అడగటం జరిగిందండి ఆయన. అదేవిధంగా ఉద్యోగులకు మెరుగైన PRC ఖచ్చితంగా అమలు చేస్తారని అయితే చెప్పడం జరిగింది. అలవెన్స్ పేమెంట్స్ పైన కూడా పునఃపరిశీలన చేస్తామంటే వైసీపీ ప్రభుత్వం ఈ అలవెన్స్లన్నీ కూడా తగ్గించడం అయితే జరిగింది కాబట్టి అవన్నీ కూడా మళ్ళీ పునఃపరిశీలించి పెంచేదానికి ఖచ్చితంగా అవకాశం అయితే ఉందండి. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకి IR కూడా ఖచ్చితంగా ప్రకటిస్తామని చెప్పి మేనిఫెస్టోలో అయితే చెప్పడం జరిగింది. ఈ విధంగా మొత్తానికి మెరుగైన PRCతో పాటు ఉద్యోగ పెన్షనర్లకు IR కూడా ఉండబోతున్నట్టు సమాచారం. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగ పెన్షనర్లకు 1వ తారీఖునే జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ చేస్తామని అయితే చెప్పడం జరిగిందండి. ఈ నెల మే నెల 5వ తేదీ వచ్చినప్పటికీ కూడా ఇంతవరకు ఎవరికి కూడా అతి తక్కువ శాఖలకు మాత్రమే జీతాలు జమ అయిన పరిస్థితి. పెన్షన్లకు కూడా కొద్దో గొప్ప అక్కడక్కడ బిల్లులు జమ అయ్యాయి తప్ప పూర్తి స్థాయిలో అయితే 5వ తేదీ వచ్చినప్పటికీ కూడా జమ కాలేదు. అయితే ఇక నుంచి టీడీపీ 1వ తారీఖున అయితే ఉద్యోగ పెన్షన్లకు జీతాలు పెన్షన్లు అయితే జమ చేయబోతోంది. అదేవిధంగా ముఖ్యంగా ఉద్యోగులకి రావాల్సిన బకాయిలన్నీ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి విడుదలకు ఏర్పాట్లు చేస్తామని ఆనాడు మేనిఫెస్టోలోనే అయితే చెప్పడం జరిగింది. అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక వారంలోనే ఈ యొక్క బకాయిలన్నీ కూడా ఎంత ఉన్నాయి, వీటిని ఏ విధంగా విడుదల చేయాలి, విడతల వారీగానా లేకపోతే ఏ విధంగా విడుదల చేయాలని చెప్పి ఒక వారంలోనే నిర్ణయం అయితే తీసుకునే అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా ఈ నెలాఖరులోపు కొంతమేర పెండింగ్ బకాయిలు జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. అదేవిధంగా తక్కువ జీతాలు పొందేటువంటి అవుట్సోర్సింగ్, అదేవిధంగా కాంట్రాక్టు కన్సల్టెంట్ ఉద్యోగులకి ఖచ్చితంగా ప్రభుత్వ పథకాలు అయితే వర్తిస్తాయి అని అయితే చెప్పడం జరిగిందండి. చాలామంది ఉద్యోగులకి కొంతమందికి 10,000 జీతం వస్తుంది, వాళ్ళకి 10,000 సరిపోదు కాబట్టి అటువంటి తక్కువ జీతం వచ్చే వాళ్ళకి ఖచ్చితంగా ఈ యొక్క పథకాలన్నీ కూడా వర్తిస్తాయని చెప్పి ప్రభుత్వ పథకాలని మేనిఫెస్టోలో అయితే స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇక అమలు అయితే తర్వాయి. ఇక వాలంటీర్ల గౌరవ వేతనం కూడా 10,000 రూపాయలకైతే పెంచడం జరిగిందండి. వాలంటీర్లను కూడా ఎవరు కూడా తీసేయమని ముందుగానే చెప్పడం జరిగింది. వారికి కూడా గుడ్ న్యూస్కి అయితే చెప్పుకోవచ్చు. అదేవిధంగా వారి గౌరవ వేతనం ఏకంగా 5,000 నుంచి 10,000కి అయితే పెంచడం జరిగిందండి. ఈ విధంగా ఇవన్నీ కూడా ముఖ్యంగా వీటిలో ఉద్యోగులకి అతి ఇంపార్టెంట్ ఏంటంటే IR ప్రకటన అండి. వైసీపీ ప్రభుత్వం మాత్రం IR ప్రకటన ఉండదని స్పష్టం చేసింది. కానీ టీడీపీ మాత్రం అధికారంలోకి వచ్చిన వెంటనే IR మంచిగా ప్రకటిస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి టీడీపీనే గెలవటం జరిగింది. చంద్రబాబు గారు మంచి IR అయితే ప్రకటించి పిఆర్సీని కూడా అమలు చేయబోతున్నట్టు సమాచారం. ఒక నెల గడువు అయితే పడుతుందండి. ఎందుకంటే కొత్త ప్రభుత్వం ఏర్పడాలి. అందులో ఈ యొక్క సమర్పణ కూడా పిఆర్సీకి సంబంధించిన నివేదిక కూడా ఒక నెల అయితే పడుతుంది. కాబట్టి ఒక నెలలో మనకి ఐఆర్కి సంబంధించి పిఆర్సీకి సంబంధించి గుడ్ న్యూస్ అయితే రానుంది. ఇదే ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదేమైనప్పటికీ కూడా ఏపీ ఉద్యోగులకి పెన్షన్లకి మంచి రోజులైతే వచ్చాయనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదని చెప్పుకోవాలి. Thank you for watching.